అమ్మా ఒకటి ఒకటి నువ్వు ఆత్మ జ్ఞానాన్ని పొందు, జ్ఞానం పొందు. నీ నీకు లేని ఏమేమి ఉన్నాయో ఆ తండ్రికి తెలుసు. నీకు ఒకటి ఆరోగ్యం చాలా తండ్రి అని ఆ జ్ఞానాన్ని పొందితే మనము ఆ డబ్బులుంటే ఆ రోగాలు రోగాలు పోవడానికి ఏం కావాలా? డాక్టర్ దగ్గరికి పోవాలంటే ఏం కావాలా? మంచాన్ని పడితే ఏం కావాలా? ఐదు లక్షలు ఖర్చు అవుతుంది, నాకు డబ్బులు డబ్బులు రెడీ చేసుకోమ్మా అంటే ఏం చేస్తావు నువ్వు? అనుభవించాలి. అను అనుభవించిన తర్వాత నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నీ ఆ సర్వము అయిపోయినాయి, అన్నీ జీరో అయిపోయినాయి పాపకర్మలు. పాప అంటే తండ్రి నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించి నాకు ఇంకా నుండు నీరు నూరేళ్ళు నాకు ప్రసాదం చేయంటే నీకు ముక్తిని ప్రసాదిస్తానా తల్లి, నీకు మళ్ళా ఈ ఈ మురికుంపలో నువ్వు ఎందుకుంటావు, ఆ ఈ నరకంలో ఎందుకుంటావు, లక్షణంగా నిన్ను పిలిచకపోతానంటే అమ్మా తండ్రి ఆరోగ్యాన్ని ప్రసాదించు అంటావా? కారైన లవణమన్నమే గాని, ఆ చాది కారైన లవణమన్నమే గాని కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. లక్షాధిక
బాగా తినింటుంది. కొమ్మకేమో.
గోమాత పాట పాడేవాళ్ళు మేడం.
శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి ఎట చెక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి ఎట సింగారాలకే మరుదు, కాముని తల్లి ఎట చెక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టుమట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టు కలపలోక మాతయట దయమయ్యే మరుదు. కలశాది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమయ్యే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ కటులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే.
శోభానే శోభానే అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే. వచ్చే పెన్నాడి కొమర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది. దోషములెంచదు భూమాత, కొట్టిన తిట్టిన గుంజకు కట్టిన కోపము చేయదు గోమాత.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల సౌభాగ్య లక్ష్మీ రావ.
శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ హరోహర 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 హరోహర. కరుణాపూర్ణా సుధాబ్దే కరుణాపూర్ణా సుధాబ్దే కరుణాపూర్ణా సుధాబ్దే కరుణాపూర్ణా సుధాబ్దే కరుణా. భగవాన్ శ్రీ రమణ మహర్షి కే గణపతి మహారాజు కో గణపతి మహారాజు కో గణపతి మహారాజు కో జై వీరాంజనేయ.
ఇంకా బయటకు వచ్చేస్తామా? ఆట ముక్కొని అంతా వచ్చేసేయండి. అంతా ఓ లైన్ ఉండమ్మా, కొంచెం లైన్లో ఉండమ్మా అట్లా లైన్లో లైన్లో నువ్వు ముక్కున్నావా ఆటకి? బయటికి బయటికి బాయ్. ముక్కు.
అరుణాచల శివ.
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ప్రశాంతంగా పడుతుంది.
ఆటో మాట్లాడుకొని ఆరామంగా పోయారు.